అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో రైతు భరోసా కోసం అన్నదాతల ఎదురుచూపులు, రుణమాఫీ అమలు కావడంతో పెరిగినటువంటి ఆశలు. ఇప్పటిదాకా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేయడంతో సర్కారుపై రైతన్నల యొక్క ఆశలు పెట్టుకున్నారు. రైతు భరోసా ఎప్పుడు విడుదల చేస్తారని ఆశతో ఉన్నారు. ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి పంట రుణాలను రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయడంతో మరో కీలకమైనటువంటి హామీ రైతు భరోసా పథకం అమలు కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. వానాకాలం సాగు ప్రారంభమై రెండు నెలలు గడిచిపోవడం, ప్రస్తుతం వరి, పత్తి పంటలకు పెద్ద ఎత్తున అడుగు పైమందులు చల్లే సీజన్ కావడంతో పెట్టుబడి కోసం రైతు భరోసా పథకంపై గంపెడాశలు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏటా వానాకాలం యాసంగి సాగు కోసం రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని రైతు బంధు కింద అందిస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది వానాకాలం సీజన్ నుంచి రైతు బంధు పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. గడిచినటువంటి ఆరు సంవత్సరాల్లో వానాకాలం యాసంగి సీజన్లలో పన్నెండు సార్లు రైతులకు క్రమం తప్పకుండా పెట్టుబడి సాయాన్ని గత ప్రభుత్వం అందించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు విడతలుగా ఐదు వేల చొప్పున ఎకరానికి పదివేల రూపాయలు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం జరిగింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో రైతు రైతు భరోసా పథకాన్ని ప్రక్షాళన చేసి ఎకరాకు పదిహేను వేల రూపాయలను ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతలుగా అందిస్తామని కాంగ్రెస్ ప్ర పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. అదే సమయంలో అర్హులైనటువంటి రైతులకే రైతు భరోసాను అమలు చేస్తామని స్పష్టం చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఫామ్ హౌజులు, రియల్ ఎస్టేట్ భూములు, చెరువు శిఖం భూములు, రోడ్లకు, సాగులో లేనటువంటి కొండలు, గుట్టలకు సైతం రైతు బంధును అమలు చేశారని కాంగ్రెస్ పార్టీ ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో కాస్త ఆలస్యంగానైనా రైతు భరోసా పథకం కింద పకడ్బందీగా పెట్టుబడి సాయం రైతులకు అందజేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇందుకు అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చించి మరీ పకడ్బందీ మార్గదర్శకాలతో రైతు భరోసాను అమలు చేస్తామని తెలిపింది. అయితే గత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనూ రైతు భరోసాపై చర్చ జరగలేదు. మరోవైపు ఉమ్మడి జిల్లాల వారీగా ఇప్పటికే రైతు భరోసాపై కేబినెట్ ఉపసంఘం అభిప్రాయ సేకరణ కూడా చేసింది. అయితే ఈ ఏడాది వానాకాలం పెట్టుబడి సాయం కింద జూన్ మొదటి వారంలోనే రైతు భరోసాను అమలు చేయాల్సి ఉంది. అయితే పకడ్బందీగా పథకాన్ని అమలు చేయాలన్నటువంటి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించే పనిలో పడింది. ఇక రైతు భరోసా పథకాన్ని ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి? ఇంతకుముందు గత ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ఉన్నా సరే మొత్తం రైతు బంధును అందజేసింది. కానీ ఇప్పటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు భరోసా పథకాన్ని ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, ఐదు ఎకరాల పది ఎకరాల అనే దానిపై ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి మార్గదర్శకాలు రూపొందించే పనిలో ఉంది. వానా సాగు వానాకాలం సాగు మొదలై రెండు నెలలు పూర్తి కావస్తున్న రైతు భరోసా పథకం అమలు కాకపోవడంతో రైతులు పెట్టుబడుల కోసం బ్యాంకుల్లో రుణాలు తీసుకుంటుండగా అందుకు వీల్లేని వారు ప్రైవేటు అప్పులపై ఆధారపడుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కల మేరకు ప్రస్తుతం రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక కోటి యాభై రెండు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాలకు అందాలి. దాదాపు అరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది రైతులకు గాను వానాకాలం సాగు కోసం ఎకరాకు ఐదు వేల చొప్పున ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అర్ అర్హులకే రైతు భరోసాను అమలు చేస్తామనడం, ఎకరాకు ఐదు వేల రూపాయలు కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎన్ని ఎకరాలకు ఎంతమంది రైతులకు రైతు భరోసా అందుతుందనేది ఉత్కంఠగా మారింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం త్వరగా దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని రైతుల నుంచి వివరాలు సేకరించి త్వరగా రైతు భరోసాను అమలు చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇక thanks for watching. Please subscribe my channel. Thank you.